Yoga అనేది ప్రాథమికంగా ఒక ఆధ్యాత్మిక క్రమశిక్షణ. అయితే యోగా చేసే చాలామందికి ఓ సందేహం వస్తుంది. యోగాను ఎప్పుడు సాధన చేయాలో కన్ఫ్యూజ్ అవుతుంటారు. యోగా చేయడానికి టైం పరిమితి అంటూ ఏమీ లేదని వరంగల్కు చెందిన సర్టిఫైడ్ యోగా ట్రైనర్ సుష్మా తెలిపారు. జీవనశైలి అనుగుణంగా యోగా చేయడానికి సరైన సమయాన్ని ఎంచుకోవచ్చన్నారు. ఉదయం సూర్యోదయం ప్రారంభమైనప్పటి నుంచి పూర్తిగా ఎండ వచ్చే వరకు యోగా సాధన చేయవచ్చన్నారు. అదేవిధంగా ఉదయం పూట బిజీగా ఉండేవారు సాయంకాలం వేళ కూడా యోగా చేసుకోవచ్చన్నారు. యోగా చేసే ముందు మంచి వాతావరణాన్ని ఎంచుకోవాలని, అదేవిధంగా యోగా చేసేటప్పుడు ఏకాగ్రత చాలా ముఖ్యమని తెలియజేశారు.
యోగాకి టైం పరిమితి ఏం లేదండి. మార్నింగ్ మనకి ఆ, సూర్యోదయం స్టార్ట్ అయినప్పటి నుంచి మనకి పూర్తిగా ఎండ వచ్చే లోపు యోగా ప్రా సాధన చేసుకోవచ్చు. అలాగే మార్నింగ్ బిజీ లైఫ్ ఉంటుంది కదా, సో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆ, వాళ్ళకి అనుగుణంగా సాయంత్రం కాలం కూడా లైక్ సంధ్యా టైంలో కూడా ఆ, యోగా సాధన చేసుకోవచ్చు. అండ్ ముఖ్యంగా ఆ, యోగా చేయడానికి ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం చూసుకోవాలి. సో ఏకాగ్రత అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎలాంటి వాతావరణంలో ఉన్నా సరే మన మనసుని ఆ, పూర్తిగా ఏకాగ్రత వైపు, అంటే మనం చేసే సాధన వైపు కాన్సన్ట్రేషన్ చేసి చేయాలి.
యోగాలో చాలా రకాలుగా ఉంటాయి. Hatha yoga, traditional yoga, restorative yoga, chair yoga, stick yoga, prenatal yoga ఇలా పలు రకాలుగా ఉంటాయి. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది యూట్యూబ్లో చూస్తూ యోగా చేస్తున్నారని చెప్పారు. అలా చేయడం ద్వారా కండరాలు పట్టుకునే అవకాశం ఉంటుందన్నారు. ఎలాంటి సూచనలు లేకుండా ఇష్టానుసార రీతిలో యోగా చేయవద్దన్నారు. యోగా ట్రైనర్ సూచనలు, సలహాలు పాటిస్తూ యోగా చేయడం ద్వారా ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని ఆమె వెల్లడించారు.
అండ్ యోగాలో మనకి చాలా రకాలు ఉంటాయి. ప్రస్తుతానికి నేను నేర్పించేది హఠ యోగా. సో ట్రెడిషనల్ యోగా అంటే లైక్ బేసిక్ ఆసనాలు ఉంటాయి. సో బేసిక్ ఆసనాలు ఏ వయసు వాళ్ళైనా సరే ఎవరైనా సరే చే- సాధన చేయొచ్చు. చాలా సింప్లిఫై చేసి ఉంటాయి, సింపుల్ ఆసనాలు అండ్ సూర్య నమస్కారాలు. హఠ యోగాలు ఏంటంటే కొంచెం అడ్వాన్స్డ్గా ఉంటాయి. అండ్ ఇది కాకుండా మనకి రెస్టోరేటివ్ యోగా అంటాం. రెస్టోరేటివ్ యోగా అంటే మనం ప్రాపర్టీస్ యూస్ చేసి చేసుకోవచ్చు. లైక్ మనకి ఇక్కడ ప్రాప్స్ ఉన్నాయి కదా, బ్లాక్స్ కానివ్వండి, ఇలా నీ పెయిన్ ఉన్న వాళ్ళకి ఇలా ఈ ప్రాప్ యూస్ చేసుకోవచ్చు. తర్వాత బ్లాక్స్ యూస్ చేసుకోవచ్చు. తర్వాత మనకి డంబుల్స్ కూడా, లైక్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు డంబుల్స్ యూస్ చేసుకోవచ్చు. అండ్ కొన్ని స్ట్రాప్స్ ఉంటాయి. సో ఆ స్ట్రాప్స్ కూడా మనకి ఎలాస్టిక్ బ్యాండ్స్ ఉంటాయి. సో ఆసనాలు పూర్తిగా మనము ఆసనంలోకి రాని వాళ్ళు సో ప్రాపర్టీస్ యూస్ చేసి కూడా చేసుకోవచ్చు. అండ్ అలాగే చైర్ యోగా అంటాము, స్టిక్ యోగా అంటాము. సో మామూలుగా బ్యాగ్ మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కూర్చోలేరు కదా, సో అలాంటి వాళ్ళకి కూడా ఈ chair yoga and stick yoga బాగా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇదే కాకుండా ప్రీనేటల్ యోగా అంటాం, లైక్ గర్భ సంస్కార్. సో ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడు యోగా చేయడం వల్ల వాళ్ళకి రక్త ప్రసరణ బాగా జరిగి వాళ్ళ కండరాలు బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. సో దీనివల్ల వాళ్ళకి నార్మల్ డెలివరీకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ గర్భ సంస్కారం అంటే మన పిల్లల్లో ప్రెగ్నెన్సీ వాళ్ళు వాళ్ళ గర్భంలో ఉన్నప్పుడే శిశువుకి మంచి మంచి సంస్కారాలు అందించడానికి చేసే ఒక యోగా ప్రీనిటల్ యోగా. సో ఇలా యోగా చాలా రకాలు ఉంటుంది. అండ్ ఒక మంచి వాతావరణం అండ్ మంచి ఇన్స్ట్రక్టర్ని ఎంచుకోవడం చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఈ మధ్యలో యూట్యూబ్ చూసుకుంటూ ప్రాక్టీస్ చేస్తుంటారు. సో దానివల్ల కొన్ని మజిల్స్ పట్టుకోవడము, తర్వాత సరైన ఇన్స్ట్రక్టర్ చూ కాకుండా సెల్ఫ్ ప్రాక్టీస్ చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు రావచ్చు. లైక్ బ్యాక్ పెయిన్ సమస్య ఉన్న వాళ్ళు ఎలాంటి ఆసనాలు వేయాలి, ఎలాంటి ఆసనాలు వేయకూడదు, అండ్ నీ పెయిన్ ఉన్న వాళ్ళు, తర్వాత కొన్ని డైజెషన్ ఇష్యూస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఎలాంటి ఆసనాలు చేయొచ్చు, చేయరాదు. సో ఇవన్నీ ఇన్స్ట్రక్టర్కి మంచి గైడెన్స్ ఉంటుంది కాబట్టి సో పర్యవే వాళ్ళ పర్యవేక్షణలో చేయడం చాలా ఇంపార్టెంట్.